హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల నెక్స్ట్ పార్ట్ చూద్దాము. ఎన్నో ఏళ్లుగా ఆ ఇంటిని అంటిపెట్టుకుని ఉంటూ జీవితపు చివరి దశలో డబ్బుకు ఆశపడి తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడానికి సిద్ధపడ్డ ఆ వృద్ధుడు రక్తపు మడుగులో కొంచెంసేపు గిలగిలా కొట్టుకుని నెమ్మదిగా ప్రాణం వదిలాడు. రహస్యం తెలిపే ఆఖరి లింకు తెగి తెగిపోయింది. పన్నెండు అవడానికి ఇంకా మూడు నిమిషాలుంది. పన్నెండు అవడానికి రెండు నిమిషాలుంది. మనిషి జీవితంలో సెకను కాలానికి ఏమీ విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ సెకనులోనే మనిషి నిర్ణయం తీసుకుంటాడు. సెకనుని విడగొట్టగలిగితే ఆ వేల వేల భాగాల్లో కొన్ని కోట్ల పరస్పర విరుద్ధమైన భావాల ఘర్షణ జరుగుతుంది. అదే స్ప్లిట్ సెకండ్. పార్థసారథి ఆ క్షణం ఆ స్థితిలోనే ఆలోచిస్తూ ఉన్నాడు. నేను డయాగ్నోసిస్తో ఏదైనా చేస్తున్నానా? అవన్నీ ఆలోచించడానికి టైం లేదు ఇప్పుడు. వెంటనే ఏదో చేయాలి. ఏం చేయాలి? గుండె తెరిచి చూడు. బ్రతికుండగానే అటాప్సీ చేస్తే అది మెడికల్ ఎథిక్స్కి విరుద్ధం, అంతరాత్మ హెచ్చరించింది. అతడొక క్షణం తటపటాయించాడు. ఏమిటి విరుద్ధం? రోగి బ్రతకటం కావాలి ఎవరికైనా. ఈ పరిస్థితుల్లో బ్రతకటం దాదాపు శూన్యం. అసలు కారణం కనుక్కోవాలి. కారణం కనుక్కోవాలంటే అదే మార్గం. అతడు నిర్ణయానికి వచ్చాడు. అతడి నోటి వెంబడి వచ్చే మాట కోసం డాక్టర్ జేమ్స్ చూస్తున్నాడు. ఆ సీనియర్ డాక్టర్ మనస్థితిని అతడు అర్థం చేసుకోగలడు. ఒక నిర్ణయానికి వస్తే ఇక అది ఫైనల్. మరు నిమిషంలో పాప ఎడమవైపు ఛాతీ దగ్గర కోయబడింది. డాక్టర్ పార్థసారథి వేళ్లు మిషన్ కన్నా చురుగ్గా పనిచేస్తున్నాయి. సన్నటి పదునైన కత్తితో యాంటీరియర్ ఆక్సిలరీ లైన్ వరకు ఇన్సర్షన్ ఇచ్చాడు. చర్మం సర్రున తెగింది. పల్చటి రక్తం బుసబుసా పొంగింది. నీడల్ని మింగేసే షాడోలెస్ ల్యాంప్ ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్లో మెదడు కంట్రోల్ చేయబడుతోంది. ఆ టెంపరేచర్లో నాలుగు నిమిషాల వరకు మెదడు ఆక్సిజన్ లేకుండా ఉండగలుగుతుంది. గదిలో ఉన్న వాళ్ళందరూ చకచకా తమ పని తాము చేసుకుపోతున్నారు. నర్స్ రిబ్ రిట్రాక్టర్ అందించింది. ఎర్రటి చర్మం క్రింద తెల్లటి ఎముకలు గుండెని కప్పి ఉంచిన ఛాతీ ఎముకల్ని రిట్రాక్టర్లో విడదీస్తే మరింత లోపలికి వెళ్ళాడు. గదంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ డాక్టర్ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రకృతి కూడా స్తబ్దమై మౌనంగా పరిశీలిస్తున్నట్టు ఉంది. ఎక్కడో నాళం తెగి రక్తం స్రవిస్తోంది. పార్థసారథి దాన్ని పట్టించుకోలేదు. గమ్యం వైపు సాగిపోతున్నాడు. విడగొట్టబడిన ఛాతీ ఎముకల మధ్య పల్చటి బాదం పప్పుని కవర్ చేసి ఉంచిన కాయని విడగొట్టినట్టు పెరికార్డియంని నెమ్మదిగా విప్పాడు. అప్పుడు కనపడింది ఎరుపు నీలపు వర్ణాల్లో ఉన్న గుండె. తాను కదులుతూ పది సంవత్సరాల పాటు ఇంటిల్లిపాదిని ఆటలతో సంతోషపెట్టిన గుండె. ఆగిపోయిన గుండెని చూపుడు వేలుతో పట్టుకుని నెమ్మదిగా అటూ ఇటూ కద కదపసాగాడు. వెనుక అలికిడి విని అటు తిరిగాడు. జయదేవ్, శారద వస్తోంది. ఇప్పుడు చప్పున వెళ్ళి చెయ్యి అడ్డు పెడుతూ అటు చూడకండి అన్నాడు. ఆమె విషాదంగా నవ్వి, కల్లో కూడా ఊహించలేని దారుణమైన విషయాలు చూసి చూసి మనసు రాయి అయిపోయింది ప్రొఫెసర్ అని అటు చూసింది. ఇద్దరు ఆ శరీరం కేసి చూస్తూ ఉండిపోయారు. ఇద్దరి మధ్య శ్మశాన నిశ్శబ్దం తాండవించింది. ఆ నిశ్శబ్దంలో నెమ్మదిగా విషాదంగా శారద కంఠం వినిపించసాగింది. మనుష్యుల్లో ఇంత రాక్షసత్వం దాగుంటుందని ఇప్పుడే తెలుసుకున్నాను సార్. చేతబడి అనేది ఉందో లేదో తెలియదు కానీ ఒక మనిషి సాటి మనిషిని అంతకన్నా దారుణంగా హింసించగలడు. మన మధ్య నవ్వుతూ తిరుగుతూ మనల్నే దారుణంగా నాశనం చేయగలిగే మనిషి దయ్యం కన్నా ఏ విధంగా తక్కువ? పాప కొంచెం నలత చెందగానే విలవిలలాడినట్టు నటించాడు. ఇస్మాయిల్ దగ్గరికి తీసుకెళ్తానని చెప్పి అక్కడి నుంచి శ్రీనివాస్ పిళ్ళై దగ్గరకు తీసుకెళ్లి బ్రెయిన్ ట్యూనింగ్ చేయించాడు. భూత వైద్యుడిని తీసుకొచ్చి తాయెత్తు కట్టించాడు. ఇంట్లో పూజలు చేయించి జయ పూజలు చేయించే జయదేవ్ వినడం లేదు. తాయెత్తు అన్న పదం దగ్గరే అతడి ఆలోచనలు ఆగిపోయినాయి. Eleven fifty eight thirty. గాలి మరింత ఉధృతమైంది. ఎక్కడి నుంచో తీతువు పిట్ట వికృతంగా అరుస్తోంది. నక్కలు ఊళబెడుతున్నాయి. వింటి నుంచి వెలువడిన బాణంలా పరిగెడుతున్నాడు శ్రీధర్. ముళ్ల బారి నుంచి పాదాలని బూట్లు రక్షించలేకపోతున్నాయి. తూలి కింద పడుతున్నాడు. వెంటనే లేచి పరిగెడుతున్నాడు. కాలి కింద కాలిని ఎముకలు విరుగుతున్నాయి. కపాలాలు దొర్లిపోతున్నాయి. పుర్రెల నుంచి వీస్తున్న గాలి విచిత్రమైన శబ్దం చేస్తోంది. దూరంగా కనబడే చిన్న మంట గమ్యాన్ని సూచిస్తున్నట్టుంది. ఒక గుడ్లగూబ ప్రకృతి కదిలిపోయేలా అరిచింది. రెక్కలు టపాటపా కొట్టుకుంటూ పక్షులు చెట్ల మీద నుంచి లేచాయి. మనిషిని విసిరేస్తున్నట్టు గాలి విరిగిన సమాధుల మధ్య నుంచి అతడు పరిగెడుతున్నాడు. వెనుక ఇద్దరు అతడిని అందుకోలేకపోతున్నారు. అంత గాలిలోనూ వాళ్ళకి చెమట పడుతోంది. రొప్పుతూ పరిగెడుతున్నారు. అంతలో అతడు చప్పున ఆగిపోయాడు. వెనుక ఇద్దరు అతన్ని చేరుకున్నారు. తమకు దాదాపు వంద గజాల దూరంలో అస్పష్టమైన మంత్రాలు చదువుతూ ఆ హోమం ముందు నిలబడి ఉన్నాడు ఖాద్రా. రామయ్య పాపకి తాయెత్తు కట్టాడు. జయదేవ్ మరి ఆలోచించలేదు. చప్పున బయటకు పరిగెడుతూ రండి క్విక్ అని అరిచాడు. శారద అతన్ని వడివడిగా అనుసరించింది. రెండు క్షణాల్లో వాళ్ళిద్దరూ కారులో ఉన్నారు. ట్రాఫిక్ రూల్స్ను కూడా లెక్క చేయకుండా కారుని ఆసుపత్రి వైపు పోనిస్తున్నాడు. వెంట్రుక వాసిలో తప్పిపోతున్న ప్రమాదాలను లెక్క చేయకుండా సాగిపోతున్నాడు. శ్రీనివాస్ పిళ్ళై పంపే వార్త పాపను చేరకముందే ఆపు చేయాలి. పాప నుంచి రిసీవర్ వేరు చేయాలి. పాప శరీరం ఎందుకు షాక్ కొట్టిందో అతడికి ఇప్పుడు అంతా అర్థమైంది. నిజంగా సైన్స్ ఇంత అభివృద్ధి చెందిందా? అతని ఒళ్ళు జలదరించింది. ఇంతలో కారు ఆసుపత్రి కాంపౌండ్లోకి ప్రవేశించింది. గుమ్మం దగ్గర సడన్ బ్రేక్ వేసి శారద వస్తోందా లేదా అని కూడా చూడకుండా ఒక్క ఉదుటిన మెట్టెక్కాడు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆయాసంతో రొప్పుతూ టైం చూసుకున్నాడు. పన్నెండు కావడానికి సరిగ్గా ఒక్క నిమిషం ఉంది. విశాలమైన కారిడార్లో అటు ఇటు తిరుగుతున్న జనం జయదేవ్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అతడు పట్టించుకోలేదు. పరిగెత్తుతున్నాడు. ఓపీని దాటాడు. ఆర్థోపెడిక్స్ వార్డు ముందు నుంచి ఎడమవైపుకి తిరిగాడు. వరండా నిర్మానుష్యంగా ఉంది. వంద అడుగుల దూరంలో కనబడుతోంది ఆపరేషన్ థియేటర్. అక్కడ నిలబడి ఉంది లావుపాటి నర్సు. లోపలికి వెళ్ళబోతూ ఉంటే చెయ్యి అడ్డుపెట్టి ఎక్కడికి అని గర్జించింది. అతను దాన్ని పట్టించుకోలేదు. ఒక్క విసురుతో ఆమె చేతిని పక్కకు తోసి లోపలికి ప్రవేశించాడు. అక్కడ దృశ్యం చూసి స్థాణువై నిలబడిపోయాడు. పాప గుండె ప్రాంతంలో కోయబడి ఉంది. పార్థసారథి వంగి వేళ్లతో గుండెని కలుపుతున్నాడు. తనంతట తానే గుండె కొట్టుకునేట్టు చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు.
జయదేవ్ తేరుకుని అడుగు ముందుకేశాడు. డాక్టర్ జేమ్స్, సహాయం చేస్తున్న నర్సు అందరూ అతడిని, అతని ఆకారాన్ని చూసి విస్తుబోయారు. అతను అలా ఆపరేషన్ థియేటర్లో ప్రవేశించడాన్ని ఆ క్షణం వాళ్ళు ఊహించలేదు. గెట్ అవుట్ ఫ్రమ్ here అరిచాడు సారథి. జయదేవ్ వినలేదు. పాప దగ్గరికి బుల్లెట్లా దూసుకుపోయాడు. పన్నెండు అవడానికి పది సెకన్లున్నాయి. శ్రీధర్ గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. ఇద్దరిని అక్కడే ఆగిపోమ్మన్నట్టు సైగ చేసి కాలి క్రింద ఎండు పుల్లలు విరిగిన శబ్దం వినిపించిన వినిపించనివ్వకుండా ఒక్కో అడుగు ముందుకు వేయసాగాడు. వాతావరణం భయంకరంగా ఉంది. దయ్యం పట్టిన స్త్రీ జుట్టు విదిలించి నాట్యమాడినట్టు కొమ్మలు అటు ఇటు కొట్టుకుంటున్నాయి. భూమి విడిపోతుందా అన్నట్టు ఉరుములు. ఖాద్రా మంట ముందు నిలబడి ఉన్నాడు. మంటలకి గాలి తోడవడం వల్ల నాలుక సాచి పైకి లేస్తున్నాయి. ఆ వెలుగులు అతని కళ్ళల్లో ఎర్రగా ప్రతిబింబించి మరింత భయంకరంగా కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాడు. శ్మశానంలో పాతిన బొమ్మ భాగాల్ని క్రితం రోజు అతను తవ్వి తీశాడు. ఒక్కో భాగాన్ని మంటలో వేసి ప్రేతాత్మలకి అర్పితం చేశాడు చేయసాగాడు. కాలు, చెయ్యి, మరో కాలు, ఒక్కొక్క అంగమే మంటలో పడుతోంది. శ్రీధర్ అతని వెనుక అడుగు దూరంలోకి చేరుకున్నాడు. మంట వేడి శరీరాన్ని తాకుతోంది. గుండెల నిండా ఊపిరి పీల్చుకోవడానికి క్షణం పాటు ఆగాడు. దూరం నుంచి చూస్తున్న విద్యాపతి, బ్రాహ్మణ్ ప్రేక్షకులే అయ్యారు. కర్రని రెండు చేతులతోనూ పట్టుకుంటూ శ్రీధర్ అనుకున్నాడు, ఈ పనిని నేను వైషమ్యంతో చేయడం లేదు. ప్రేతాత్మల్ని క్షుద్రంగా సంతృప్తిపరుస్తూ తన కోర్కెల్ని తీర్చుకునే ఒక మాంత్రికుణ్ణి అతడి చర్యల నుంచి నివారించడానికి ఇది చేస్తున్నాను. దీనివల్ల కలిగే ఏ పరిణామము నాకు వర్తించకుండుగాక. అతను అలా అనుకుంటూ ఉండగా ఈ లోపులో ఖాద్రా రెండు చేతులతోనూ పాప బొమ్మ గాల్లో పైకెత్తాడు. ప్రేతాత్మలకి అర్పితం చేయడం కోసం శిరస్సును మంటలోకి వదలబోయాడు. అప్పుడు వినిపించింది వెనక నుంచి శ్రీధర్ కంఠం గాల్లో నెమ్మదిగా, స్ఫుటంగా, ఖాద్రా eleven fifty nine fifty nine. Doctor వేళ్ళు గుండెని ఇంకా కదుపుతూనే ఉన్నాయి. జయదేవ్ దాన్ని పట్టించుకోలేదు. మీ పని మీరు చూసుకోండి అంటూ గాలి కన్నా వేగంగా పాప దగ్గరికి చేరుకుని నడుముకి కట్టి ఉన్న తాయెత్తుని గట్టిగా లాగాడు. పైకి రాగిలా కనపడుతున్న ప్లాస్టిక్ తాయెత్తు అది చేతుల్లోకి రాగానే అక్కడి నుంచి తప్పుకున్నాడు. అటువైపు టేబుల్ దగ్గరకు చేరుకుని ఆపరేటర్స్ ట్రేలోంచి ఫోర్సిప్స్ తీసుకుని తాయెత్తు విడగొట్టాడు. కరెంటు ఎమినేట్ అయి సన్నగా షాక్ కొట్టింది. క్షణంలో ఆరో వంతు పాటు షాక్ సూచన రావడం ప్రారంభమైందన్నమాట. తాయెత్తును విడగొట్టడం ఆపుచేసి అలాగే పట్టుకున్నాడు. మళ్ళీ షాక్ కొట్టింది. ఈసారి కొంచెం ఎక్కువసేపు. చేతిలో ఉన్న ఫోర్సెప్స్తో బల్ల మీద గీత గీశాడు. కొద్దిసేపు షాక్ కొడితే చుక్క, ఎక్కువసేపు కొడితే గీత. ఇలా ఆపరేషన్ టేబుల్ మీద రాశాడు. పావు నిమిషంలో సూచన పూర్తయింది. మిగతాది చదవక్కర్లేదు. సూచన అర్థమైంది. Your heart is stopping, stopping. గుండెల నిండా ఊపిరి పీల్చుకుని తాయెత్తు విడగొట్టడంలో నిమగ్నమయ్యాడు. పార్థసారథి ఇంకా వేళ్లతో పాప గుండెని కదుపుతూనే ఉన్నాడు. ఇంకా ఎంతసేపో లేదు. మహా అయితే అర నిమిషం. అర నిమిషంలో గుండె తనంతట తాను కొట్టుకోకపోతే ఇక అంతే.
ఖాద్రా గాలిలో అలలు అలలుగా తేలివచ్చిన శబ్దం కర్ణ పుటాలకు సోకి ఖాద్రా ఉలిక్కిపడ్డాడు. క్షణం నిశ్చేష్టుడై ఆ నిశ్చేష్టతతో అసంకల్పితంగా వెనుదిరిగాడు. అంతే, శ్రీధర్ చేతిలో కర్ర గాలిలోకి చేరింది. మెరుపు కన్నా వేగంగా అతడి మొహాన్ని తాకింది. రాతి గదలా ముక్కు క్రింద ఖాద్రా వెనక్కి తూలాడు. ఊసిన ఉమ్ముతో పాటు రెండు పళ్ళు క్రింద పడ్డాయి. అప్రయత్నంగా అతడు నోటి మీద చెయ్యి పెట్టి తడిమి చూసుకున్నాడు. మంట వెలుగులో ఎర్రటి రక్తం కనిపించింది. అతడు తన రక్తాన్ని చూశాడు. తప్పు నిగ్రహించే లోపులోనే సమయం మించిపోయింది. గాలిలో అతడి చుట్టూ తిరుగుతున్న ప్రేతాత్మలు ఒక్కసారిగా మీద పడ్డాయి. మంత్రగాడికి ప్రాణం కన్నా పళ్ళు ముఖ్యమని మంత్రం స్పష్టంగా రావాలి. ఊడిన పళ్ల మధ్య నుంచి మంత్రం స్పష్టంగా రాలేదు. ముగ్గురు ప్రేక్షకుల్లా నిలబడి ఉన్నారు. ఏం జరుగుతోందో వాళ్ళకి తెలియడం లేదు. అప్పటి వరకు లేని కలకలం ఏదో గాలిలో వస్తోందని మాత్రం గమనించారు. హిస్మన్న శబ్దం, వేల వేల గొంతుల గుసగుసలాడుతున్న ధ్వని, దేన్నో పీక్కు తింటున్న భావన. శ్రీధర్ నిశ్చేష్టుడై చూస్తున్నాడు. తను కొట్టింది పెద్ద దెబ్బేమీ కాదని అతడికి తెలుసు. కానీ కానీ కాద్రా నోటి నుండి ఒక్క కేక వెలువడింది. మమ్మ అన్న ఆర్తనాదం. అతడి చేతులు గాల్లోకి లేచి కర్రల్లా బిగుసుకున్నాయి. పిడికిళ్ళు మూసుకుపోయినాయి. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, అది రక్తం పీల్చేయబడుతుంది. అతడి రక్తం పీల్చివేయబడుతుంది. వేల వేల ప్రేతాత్మలు అతడి శరీరం చుట్టూ చేరి విందు చేసుకుంటున్నాయి. మానవ కణాల్లోంచి వస్తున్న గాలి మరింత శబ్దం చేస్తోంది. వాళ్ళు తమ మానవ కంకాళాల్లోంచి వస్తున్న గాలి మరింత శబ్దం చేస్తోంది. వాళ్ళు తమ కళ్ళని తామే నమ్మలేకపోతున్నారు. కానీ కనబడుతున్న దృశ్యం అది. ఖాద్రా మెలికలు తిరిగిపోతున్నాడు. నిప్పుల పెనం మీద చీమ తిరిగినట్టు మెలికలు తిరుగుతున్నాడు. గాలి తగ్గిపోతున్న బ్లాడర్లా కొద్ది కొద్దిగా అతడి శరీరం కుచించుకుపోతోంది. తల అటూ ఇటూ కొట్టుకుంటూ ఆక్రందనలు చేస్తూనే ఉన్నాడు. ఈ ఈ ఇక్ ఈ ఈ ఇం మా ఆ ఉ ఊ. పిడికిళ్లతో మట్టి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ గోళ్లతో నేలని గోకుతున్నాడు. తన చేతిలో నీటిని మంట మీద చల్లాడు శ్రీధర్. అంతఃశబ్దమాను యుద్ధము, అంతర్విన్న వికల్పము మొదలైన షడ్విధ సమాధు సమాధుల్లో ఉండి ఫకీరిచ్చిన శుద్ధ తులసి తీర్థమది. క్రతుధ్వంసి ఫాలనేత్రపు అరుణారుణ రుధిర జ్వాలనార్పే సురు నిమగ్నమై జంజం మారు మారుతమూపేన మహీన మహిమై అహస్కరుని తాకిడికి గర్భధర్మమై గర్మధమై గర్హించి చల్లార్చేందుకు వచ్చిన మేల రేయిని ఆయుధంగా అయింది. ప్రకృతిని విలయ తాండవం ఆపింది. శ్మశానం మధ్యలో ఖాద్రా శరీరం స్థాపితమైపోయింది. వేల వేల సంవత్సరాల నిద్రలోంచి మేల్కొన్న కాశ్మోరా అసంతృప్తుడై తిరిగి సమాధిలోకి వెళ్ళిపోవడానికి ఆయత్తమవుతున్నాడు. శ్మశానంలో నెమ్మదిగా మామూలు వాతావరణం నెలకొంటుంది. మిగతా ఇద్దరూ అతడిని చేరుకున్నారు.
తాయెత్తు లోపల ఎనిమిది గింజల్లాంటి లీథియం బ్యాటరీలున్నాయి. రిసీవర్ ఆంటెన్నా ఉంది. ప్లాస్టిక్ కవర్ కి అక్కడక్కడా చిన్న చిన్న కన్నాలున్నాయి. శరీరానికి తాయెత్తు తగిలేచోట ఉన్న రంధ్రం నుంచి షాక్ కొడుతుందన్నమాట. డీమాడ్యులేటర్ ని తీసి పక్కన పెడుతూ తలెత్తాడు. అదే సమయానికి పెరికార్డియం కుట్టేసి రిబ్ రిట్రాక్టర్ తీసేశాడు పార్థసారథి. తను ముందు ఇచ్చిన ఇన్సెషన్ మూసివేశాడు. పాప వైపు తదేకంగా ఒక్క క్షణం చూశాడు. తర్వాత నెమ్మదిగా తలెత్తాడు. డాక్టర్ జేమ్స్, నర్సు జయదేవ్ అందరూ అతడివైపే ఆతృతగా చూస్తున్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు నిమిషాలు గడిచినాయి. వాళ్ళ మధ్య పేరుకున్న గాఢమైన నిశ్శబ్దంలోంచి నెమ్మదిగా డాక్టర్ పార్థసారథి విజయపూరితమైన నవ్వు వెలిసింది. నాలుగు నిమిషాలు ఆలస్యంగా నడుస్తున్న గడియారం పన్నెండు కొట్టింది. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల. Please my channel like, share, subscribe and comment. Thank you for watching.